Welcome to Chanakya news. శిలలపై శిల్పాలు చెక్కవచ్చు, కర్రపై కళాకృతులు ఇవ్వవచ్చు, కానీ గోరంత లోహంపై కొండంత అర్థాన్ని ఆవిష్కరిస్తున్నాడు. నాగర్ కర్నూలుకు చెందిన ఓ స్వర్ణకారుడు తన వృత్తికి సరికొత్త రంగులు జోడించి అందమైన ఆకృతులకు ప్రాణం పోస్తున్నాడు. సూక్ష్మ కళాకారుడు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తికి చెందిన శేఖర్ ఆచారితో పాటు ఇద్దరు సూక్ష్మ కళాకారులు. వాళ్ల వృత్తిరీత్యా స్వర్ణ కళాకారులు వారి కుటుంబ పోషణ కోసం తన వృత్తిని కొనసాగిస్తూనే సమయం దొరికినప్పుడల్లా సూక్ష్మకళతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. సూక్ష్మ కళలపై ఉన్న ఆసక్తితో రామ మందిరాన్ని నిర్మించాడు. రేపు అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలను భాగంగా శేఖరాచారి తొమ్మిది గ్రాముల పంచలోహాలతో రాగి, వెండి, బంగారంతో అయోధ్య శ్రీరాముని పాదుకలు, రామమందిరం, అక్షింతలు, ప్లేట్, బాణం సుమారు అరవై గంటల సమయంలో తయారు చేశాడు. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విశ్వకర్మ సభ్యుల ద్వారా ఇవ్వనున్నట్టు వారు తెలిపారు.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.
ధనుష్టంకార నాదానికి గగన గోళాలు భీతిల్లు నీ బాణఘాతానికి సూర్యవంశ ప్రతాపం.
రేపు అయోధ్యలో దేవాలయం ప్రారంభం ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ షాప్లో కూడా అతను కష్టపడి రామ మందిరాన్ని నిర్వహించారు. వారితో వాళ్ళు ఏ రకంగా తయారు చేశారు, ఎన్ని రోజులు పట్టింది అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
జై విశ్వకర్మ.
చెప్పండి సార్, మీరు ఆ దేవాలయాన్ని నిర్మించడానికి ఎన్ని రోజులు పట్టింది, దేని దేనితో తయారు చేశారు?
మేము ఇది జై విశ్వకర్మ. శ్రీరామ సేవలో ఎంతోమంది వారి యొక్క శక్తి మేరకు కొంతమంది డబ్బు రూపేణా వస్తు రూపేణా అందిస్తున్నారు. కాబట్టి మేము కూడా భాస్కరాచార్య ఆధ్వర్యంలో చింతో శేఖరాచారి మా షాపు నుంచి వంశీ మహేష్ మా ఒక వీళ్ళ ఒక ప్రోత్సాహంతో మేము ఎందుకో ఈ భగవంతుడికి ఏదైనా ఒకటి అందియాలని ఒక సంకల్పంతో ఇది ఒక మూడు రోజులలో మేము పంచలోహాలతో రాగి వెండి బంగారం కలిపి ఈ తొమ్మిది రోజు తొమ్మిది గ్రాములు రావాలని ఒక నియమంతో, ఎందుకంటే ఇప్పుడు మనకు తొమ్మిది దిక్కులు ఒక తొమ్మిది రావాలని ఒక సంకల్పంతో ఇది పాదుకలు, పాకోళ్ళు, పాకోళ్ళ మీద కూడా స్వస్తికు, శ్రీకారము, ఓంకారము, తర్వాత సూర్యచంద్రుడు, తర్వాత అదేవిధంగా కలుషము, తర్వాత శంకు చక్రాలతోని పచ్చలతోని మేము అందియాలని ఒక సంకల్పంతో, తర్వాత అదే కలుషము ఒక ప్రతి దానికి ఒక మనకు ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టుకోవడానికి కలుషం మొదలు పెడతాం కాబట్టి కలుషం అంటే మన శుభసూచకం, అన్ని విధాలా మంచిగా జరగాలని భగవంతుని కోరుతూ అక్షంతలు కూడా అక్కడి నుంచి వచ్చినందుకు అది కూడా మిత్రుల సహకారంతో అది మనం కూడా చేద్దామని దాని మీద కూడా శ్రీరామనామం అని ఒక అక్షరాలతో తయారు చేస్తూ, అదేవిధంగా గుడి నమూనా అది ఏ విధంగా ఉంటుంది అది కూడా మేము దాన్ని ఒక ప్లాన్ తీసుకొని వీళ్ళ సహకారంతో మేము అది చేయాలన్న ఒక సంకల్పంతో చేసామని చెప్పి మేము చేసినాము. తర్వాత రామచంద్రుడు బాణం విల్లు, తర్వాత ముందర కూడా ఆ రాముల వారికి ఒక ధ్వజస్తంభం, ఒక ఆంజనేయ స్వామి గుడి ఉన్నట్టు కూడా అది కూడా తయారు చేసినాము. ఇది మాకు ఒక భాస్కరాచార్య సహకారంతో, ఎందుకంటే మేము ఇది చేయాలని తపన సంకల్పంతో మేము ఇది అందిస్తాం. ఇది కూడా మన నరేంద్ర మోదీ గారికి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన విశ్వకర్మ సభ్యుల చేత మేము అందియాలని ఒక మాకు సంకల్పం. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఎన్నో విధాల మన జిల్లాకెళ్ళ కానీ రాష్ట్ర స్థాయి కానీ ఎన్నో ఎంతోమంది బాబా వారి శక్తి కొలది ఇచ్చినందుకు మన ధన్యవాదాలు. భగవంతుడు ఆ శక్తి ఇంకా ఇవ్వాలి, ఆయురారోగ్యాలతో ప్రసాదించాలి. తర్వాత సత్యసాయి సేవా సభ్యుల కల్వకుర్తి వారికి, తర్వాత విశ్వకర్మ సభ్యుల కల్వకుర్తి గారికి, మన ఎల్లమరంగాపురం వారి గ్రామ ప్రజలకు అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుతూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎంతోమంది తయారు చేసినందుకు వారికి కూడా మనం సహకారం చేస్తే కూడా అది కూడా మనకు పుణ్యఫలమే. ఇది మాకు కొంతమంది పెద్దలు చెప్పిండ్రు, కొన్ని మేము బుక్లు కూడా చదివినాము. అసలు రామనామం ఎంత బాగుంటుంది అంటే శ్రీరామచంద్ర జయ రామచంద్ర రఘువీర రణవీర రఘుకుల రామ శ్రీరామచంద్ర జయ రామచంద్ర దశరథ నందన దయాభిరామ దానవ వంజన కోదండ రామ కళ్యాణ రామ కమనీయ రామ రఘువీర రణవీర రఘుకుల రామ. ఆ రామనామాన్ని ఎంత తలుస్తూ ఎంత అబ్బబ్బా అంటారు కదా, అబ్బా నువ్వు రాముల వాళ్ళు ఎంత బాగున్నావా, సీతమ్మ తల్లి వాళ్ళు ఉన్నావా అని ఆ మనం ఆ ఆకాంక్ష నెరవేరాలని భగవంతుడు కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, తర్వాత మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై.